అధికారులకు, పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ప్రపంచం అన్ని రంగాల్లో కూడా టెక్నాలజీ పెరిగిపోతాం. ఒక వ్యవసాయ శాఖ మాత్రమే టెక్నాలజీని ఉపయోగించుకోవటంలో వెనుకబడి ఉంది. అందుకనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల వ్యవసాయ శాఖలో కూడా సంస్కరణలు తీసుకొని రావడం జరుగుతాం. మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖకి ప్రత్యేకమైన బడ్జెట్ ను ప్రవేశపెట్టిన ఘనత కూడా 14-19లో శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం, హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
మరి వ్యవసాయ శాఖ బడ్జెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన ప్రత్యేకంగా అచ్చెన్నాయుడు గారి నేతృత్వంలో వ్యవసాయ శాఖకి పెద్దపీట వేస్తూ ప్రత్యేక బడ్జెట్ని కేటాయించడం జరిగింది. వ్యవసాయాన్ని ఆధునిక పద్ధతుల్లో చేయటం, ఉన్న టెక్నాలజీని వాడుకోవటం, అలాగే వాతావరణ శాఖ సూచనలు, వ్యవసాయ అధికారుల సూచనలు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని రైతాంగం నష్టపోకుండా లాభాల బాటలో నడవాలి అంటే వీటన్నిటిని కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం.
మొట్టమొదటిగా రాష్ట్రంలో ఈరోజు వ్యవసాయ
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడిపూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసారావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
వ్యవసాయ శాఖకి రైతులకి డ్రోన్లు అందించడం జరుగుతుంది. 10 లక్షల రూపాయలు ఖరీదు చేసి ఈ డ్రోన్ని కేవలం 2 లక్షల రూపాయలతోటి రైతాంగం అందరి ముందు కూడా ఈ డ్రోన్లు వచ్చినప్పుడు వాటి పనితనం వీటినన్నింటినీ కూడా గ్రహించిన రైతాంగం భవిష్యత్తులో వీటి వైపు మొగ్గు చూపితే వాళ్ళ పని సులువు అవుతుంది. అలాగే ఈ పెస్టిసైడ్ స్ప్రేయింగ్లో మరి వ్యవసాయ కూలీలు, కార్మికులు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళని కూడా దాని నుంచి రక్షించడం కోసమే ఈ సిస్టాన్ని తీసుకురావడం జరిగింది. వాతావరణంతో సంబంధం లేకుండా వ్యవసాయం మరి మందు చల్లాలి అంటే వర్షం పడింది, పొలాల్లో దిగబడతా ఉంటుంది, మరి పోలేని పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్ని కూడా అధిగమించి మనం స్ప్రే చేయడానికి ఈ పరికరం అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు కూడా 30 ఎకరాలు స్ప్రే చేసే అవకాశం ఒక మిషన్ ద్వారా, ఒక డ్రోన్ ద్వారా ఉన్నందున రైతులు ఒక సంవత్సరం చూస్తే మళ్ళీ వాళ్ళే అట్రాక్ట్ అయ్యి భవిష్యత్తులో దీని విధానాన్ని కూడా మళ్ళీ మరిన్ని సడలింపులు తీసుకొని రాబోతున్నారు. ఇప్పుడు ప్రయోగాత్మకంగా మాత్రమే కొన్ని పరిమితులుగా మరి రిలీజ్ చేయడం జరిగింది. అందులో రాష్ట్రంలోనే మనకి అగ్రస్థానం తీసుకురావడంలో వ్యవసాయ శాఖ అధికారి నరసింహారావు గారు చేసిన విశేష కృషిని నేను కొనియాడుతూ మరి రైతాంగం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. క్రాపింగ్ చేయొద్దు. మార్చి 30 తర్వాత నీళ్ళు వచ్చే పరిస్థితులు ఉండకపోవచ్చు. ఎందుకంటే అంతర్రాష్ట్ర జల ఒప్పందాల ప్రకారం మనకి నాగార్జున సాగర్ ప్రాజెక్టులో కేవలం 40% మాత్రమే వాటా ఉన్న విషయాన్ని మీరు అందరూ గ్రహించాలి. కాబట్టి రైతులు ఎర్లీ క్రాపింగ్ ఒకటి, తక్కువ రోజుల్లో కోతకొచ్చే పంటలు ఏమున్నాయో కూడా గ్రహించి వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు, సూచనల మేర విత్తుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఆ తర్వాత మార్చి తర్వాత మా పంట చివరి దశలో ఉంది, నెల రోజులు, ఒక 2 నెలల్లో, 15 రోజుల్లో పొడిగించాలి అంటే అది సాధ్యమయ్యే పరిస్థితులు ఉండకపోవచ్చు. కాబట్టి ముందుగానే జాగ్రత్త వహించి రైతులు ఎర్లీగా క్రాపింగ్, సెకండ్ క్రాప్ వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అన్నమాట. తర్వాత రైతులు నష్టపోయే పరిస్థితులు ఉండకూడదు. అలాగే ఇక్కడ పనిచేస్తున్న వ్యవసాయ అధికారి నరసింహారావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అన్ని విషయాల్లో కూడా కారంపూడి మండలాన్ని ముందుంచుతున్న వారిని ఈ సభాపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మొన్న కూడా వారు ఉత్తమ అవార్డును గ్రహించారు. కాబట్టి సోదరులందరూ, రైతు సోదరులు మేలైన విత్తనాలు, అలాగే మరి రేపు ఇప్పుడు కొంతమంది మొక్కజొన్న వేయటం మొదలు పెట్టారు. నువ్వు పంట ఏమన్నా అవకాశం ఉంటుందా? నువ్వు పంట ఏంటంటే 15,000 రూపాయలు నువ్వులు క్వింటాలు అమ్ముతున్నాయి తెల్ల నువ్వులు. 4-5 క్వింటాలు అయినా రైతులకి తక్కువ సమయంలో పెట్టుబడి వస్తుంది. ప్రయోగాత్మకంగా వేయించండి అని గత సీజన్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడైనా అవకాశం ఉంటే ఒక ఎకరమైనా ఈ ప్రాంతంలో వేయిస్తే,
పేడసనగండ్లలో కొంతమంది రైతులు ఐడెంటిఫై చేసిన సార్, వాళ్ళు వేస్తున్నారు సార్.
ఎందుకంటే వ్యవసాయంలో మనం తక్కువ దిగుబడి వచ్చినా నువ్వులు 15,000 రూపాయలు అమ్ముతున్నాయి కాబట్టి రైతులకు ప్రయోజనకారిగా ఉంటుంది. ఇటువంటి అన్నీ కూడా కొన్ని ప్రయోగాత్మకంగా అక్కడక్కడ మినీ కిట్స్ ఇచ్చి రైతుల్ని ప్రోత్సహించి దేనిలో ఫలితాలు ఉత్తమంగా ఉంటాయో వాటిని భవిష్యత్తులో ఆచరించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, రైతులందరూ కూడా వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు సూచనల మేర అధికంగా ఎరువులు, పురుగు మందులు వాడకుండా తక్కువ ఖర్చుతోటి మరి ఎక్కువ దిగుబడిని మరి ఆర్జించే ప్రకృతి వ్యవసాయం వైపు, సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే రైతుల పట్ల ఇంత ఉదారంగా ఈరోజు ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు అందిస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.